ఓం
వాళ్ళు అడుగుతుంటారు కదా, మాకు ఫోన్ నంబర్ పెట్టండి, మీ ఊరు పెట్టండి.
శాంతమ్మ, ఓ విజయశాంతమ్మ, అమ్మగారు ఏకసంతాగ్రహి. ఒక్కసారి చెప్తే సరిపోతుంది, పరిచయం చేస్తారు.
ఇది ఆహా, నాకు కూడా ఐడియా రాలేదంటే ఇప్పుడు మనం నేమ్ కామెంట్ లోనే ఫోన్ నెంబర్ పెట్టాలని అమ్మ చెప్తుంది. నేను డైలీ యూట్యూబ్ వాడతాను కానీ నాకు ఐడియా రాలేదు.
అదే మనమేమో ఆలోచిస్తాము, అమ్మనేమో ఒకటిసారి వినంగానే అర్థమైపోతుంది అమ్మకు. అందుకని అమ్మ ఏకసంతాగ్రహి అంటున్నారు.
అదే.
ఏ కాదు, ఆగు.
అదే.
పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో దినదిన ప్రవర్ధమానమై పరమేశ్వర మీ కృప వల్ల లభించినటువంటి సమస్త పదార్థములు బలవర్ధకములు పుష్టికారకములు అవన్నీ కూడా మీ ఆయుతాగ్నిలో ఆహుతులుగా సమర్పించ సమర్పిస్తాను పరమేశ్వర. అవన్నీ చక్కగా మండించి ఆయుతాగ్నిగా మార్చి మీ రక్షణలో, మీ సంరక్షణలో, మీ సన్నిధానములో, మీ శరణాగతిలో, మీ సన్నిధానములో ఉంచుతాను ఉంచి దినదిన ప్రవర్ధమానమై దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలములో వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించిన పరమేశ్వర మీకు అనేక విధ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదములతో నమస్సుమాని నమస్కారం తండ్రి పరమేశ్వర. దిన ప్రవర్ధమానమై దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దివ్య మహాజ్యోతిని సకాలంలో వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించి మీ రక్షణలో ఉన్నటువంటి ఆయుతాగ్ని పైన కృతం వేసి వెలిగింపజేసి ప్రజ్వలింపజేయించి ఉదయకాల విశ్వ సాయంకాల విశ్వశాంతి మహాయాగం ప్రారంభింపజేసి పరమేశ్వర సకాలములో సూర్యాస్తమయం సమయంలో అగ్నయే స్వాహ వేయించి యాగం విఘ్నం కాకుండా కాపాడి యాగమును సఫలీకృతం చేయించి పరమేశ్వర చేయించి యాగ ఫలము సమధర్మ కార్యముల యొక్క ఫలము మీ ద్వారా సమాజానికి అంది దివ్య మానవ నిర్మాణం జరిగి సమ సమాజ నిర్మాణం ఏర్పడి ప్రపంచ శాంతి జరిగి అంతటా సత్యము, ధర్మము, న్యాయము, త్యాగము, పరోపకారంతో ఈ విశ్వమంతా శోభాయమానంగా వెలుగొందాలి పరమేశ్వర. ఈ విశ్వమంతా శోభాయమానంగా వెలుగొందాలి పరమేశ్వర. అందరూ వేదానికి, యోగానికి, యాగానికి భక్తులై, కర్తలై, కార్యకర్తలై, సభ్యులై, ప్రచార సభ్యులై వెలుగొంద అందరికీ అంతఃకరణ శుద్ధి కలిగి ఆత్మజ్ఞానం కలిగి ఆత్మ సాక్షాత్కారం కలిగి మీ యొక్క సాక్షాత్కారం పొంది మానవ జన్మను సార్థకం చేసుకుందురుగాక. లోక సమస్త సన్మంగళాని భవంతు. అంతటా ఆరోగ్య వర్షమే, సుఖవర్షమే, ఆనంద వర్షమే వర్షించునుగాక. అంతటా ఆరోగ్య వర్షమే వర్షించునుగాక. అంతటా అష్టైశ్వర్య వర్షమే వర్షించునుగాక. అంతటా సుఖవర్షమే వర్షించునుగాక. అంతటా సంతోష వర్షమే వర్షించునుగాక. అంతటా ఆనంద వర్షమే వర్షించునుగాక. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఓం ఉపప్రియం పరిణతం యువ నామాహుతి వృతం ఆగన్మ బిభ్రతో నమో దీర్ఘమాయు కృణోతు మే. ఓం మేధాం తే దేవః సవితా మేధాం దేవి సరస్వతి మేధాం తే అశ్వినౌ దేవవాదాత్తాం పుష్కరస్రజౌ. ఓం సమజ్జంతో విశ్వే దేవా పౌదయానినౌ సమ్మాతరిశ్వాసం దాతా సందేష్టి దదాతు నౌ. ఓం స్వస్తి వంతా మనుచరేమ సూర్యా చంద్రమసావివ పునర్దతాగ్రత జానత సంగమే మహి.
ఓం ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శతం జీవా శరదో వర్ధమానః శతం ఏమంతాన్ శతం వసంతాన్ శతం తా ఇంద్రో బృహస్పతిః శతమాయుష అవిష అరిషమనం. ఓం. పరమేశ్వరుని యొక్క శుభ ఆశీర్వాదంతో అందరికీ శుభోదయం, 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 శుభోదయం.
ధన్యవాదాలు తాతయ్య, శుభోదయం.
అప్పుడు ఆశీర్వాదం మంచిగా.